మోడీ సభ సక్సెస్. ఏపీలో కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలి. కర్నూలు నగరమంతా పసుపుమయం. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటన కూటమి ప్రభుత్వం సక్సెస్ చేసింది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలుకి రానుండడంతో కర్నూలు నగరమంతా పసుపుమయమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలని కర్నూలు వాసులు కోరుతున్నారు.
ఈరోజు మోదీ గారు కర్నూలుకి విచ్చేసినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పొద్దున్నే మోదీ గారు కర్నూలుకి దిగి శ్రీశైలం వెళ్ళారు. అక్కడ దర్శనం చేసి కర్నూలులో జిఎస్టీది ఒక పెద్ద మీటింగ్ ఉంది. అక్కడ చాలా మంది జనాలు వచ్చేస్తున్నారు. సుమారు నాలుగు లక్షల మంది జనాలు వస్తున్నారని విన్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా జిఎస్టీ తగ్గించినందుకు ప్రజలు కూడా చాలా హర్షిస్తున్నారు. ఇలాంటి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ రావాలా, మోదీ గారు మళ్ళీ మళ్ళీ రావాలని జనాలు అనుకుంటున్నారు. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలా వచ్చినందుకు. ఇంకోటి, మేము అక్కడ పోయి చాలా సేపు వెయిట్ చేసి ఆయనని కలవడం కోసం ఎదురు చూస్తున్నాం సార్. ఇది చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇంకోటి, ఇలాంటి గవర్నమెంట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే వీళ్ళే రావాలని కోరుకుంటున్నాం సార్. Thank you sir. నా పేరు జితేందర్ సార్. ఇక్కడ కిచెన్ వేర్కి సంబంధించిన షాపులకి మేము ఇది. Thank you.